Welcome to Dundi TV. Vijayawada central నియోజకవర్గం రోజురోజుకీ పీఠముడి పడుతోంది. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా మల్లాది విష్ణుకు వైసీపీ అధిష్టానం సీటు నిరాకరించిన విషయానికి తెలిసిందే. ఆయన స్థానంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన వెల్లంపల్లి శ్రీనివాసరావును ఇన్ఛార్జిగా నియమించింది. అయితే వెల్లంపల్లి శ్రీనివాసరావుకు మద్దతు ఇచ్చేందుకు మల్లాది విష్ణు నిరాకరిస్తున్న సమయంలో విజయవాడ సెంట్రల్ సీటుకు సరైన అభ్యర్థి ఎవరనే విషయంపై వైసీపీ అధిష్టానం మల్లగుల్లాలు పడుతుంది. మొదటి విడతలు 11 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చిన వైసీపీ, రెండవ విడతలో 23 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చింది. మూడవ విడత జాబితా మరో 24 మందితో నేడో రేపో వెలువడనుంది. అయితే ఇప్పటివరకు సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్చిన జాబితాలలో ఎక్కువ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన వారే ఉండటం గమనార్హం. దీనితో ప్రతిపక్షాలైన టిడిపి, జనసేన నాయకులు వైసీపీకి వెనుకబడిన తరగతుల వారంటే చిన్న చూపు అని, అందుకే అగ్రవర్ణాల సిట్టింగ్ ఎమ్మెల్యేలను పెద్దగా మార్చకుండా ఎక్కువగా వెనుకబడిన తరగతుల ఎమ్మెల్యేల సీట్లనే మారుస్తున్నారని ఆరోపణలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 19వ తేదీన విజయవాడ పిడబ్ల్యూడి గ్రౌండ్స్లో భారతదేశంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ముఖ్యమంత్రి జగన్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరగనుంది. అదే సమయంలో సెంట్రల్ సీటును వెనుకబడిన వర్గానికి చెందిన వ్యక్తికి ఇస్తే ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను తిప్పికొట్టినట్లు ఉంటుందని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. తాము వెనుకబడిన వర్గాలకు అధిక ప్రాధాన్యత ఇస్తామని వైసీపీ అధిష్టానం చెప్పకనే చెప్పినట్లు అవుతుందని, కాబట్టి సెంట్రల్ సీటును వెనుకబడిన వర్గాలకు ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయాలను వైసీపీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా మల్లాది విష్ణు మద్దతు లేకుంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు గెలవడం కష్టమని ఆ నాయకులు అంటున్నారు. వెల్లంపల్లికి మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదన్నట్టుగా ప్రస్తుత ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో మధ్యే మార్గంగా కొత్త వ్యక్తి అయిన ఎస్సీ అభ్యర్థికి టిక్కెట్ ఇస్తే సెంట్రల్ సీట్లో వైసీపీ గెలుపుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వారంటున్నారు.